ఇది సాధారణ కెమెరా కాదు, ఇది ఇంటి ప్రతి మూల గుర్తుపెట్టుకునే స్మార్ట్ సెక్యూరిటీ కెమెరా. మీరు మీ షాప్కి మరియు మీ ఇంటికి ఒక మంచి సెక్యూరిటీ కెమెరా పెట్టుకోవాలని అనుకుంటున్నారా? అయితే మనం ఈ వీడియోలో ఒక మంచి సెక్యూరిటీ కెమెరాని రివ్యూ చేద్దాం. ఈ వీడియోలో మనం రివ్యూ చేయబోయే సెక్యూరిటీ కెమెరా పేరు Tapo C510W. ఇది వెదర్ ప్రూఫ్తో వస్తుంది. అవుట్డోర్లో మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు, వాటర్లో తడిసినా ఏమి కాదు. ఇది ఎంత మెగాపిక్సెల్ కెమెరాతో వస్తుంది, ఎంత రిజల్యూషన్తో రికార్డ్ చేస్తుంది, దీని ఫీచర్స్ ఎలా ఉన్నాయి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తా. మన ఇంటి భద్రత మన చేతుల్లోనే ఉండాలి, కళ్ళు మాత్రం ఈ కెమెరా చూస్తుంది. ఇలాంటి హోమ్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. నువ్వు లేకపోయినా నీ ఇంటి కాపలా ఈ కెమెరా ఉంటుంది. ఈ security camera brand name Tapo, model number Tapo C510W. దీని యొక్క ఫస్ట్ ఫీచర్ తెలుసుకుందాం. 2K రిజల్యూషన్తో వస్తుంది. 2304 x 1296 పిక్సెల్తో వీడియోని రికార్డ్ చేస్తుంది. ఈ కెమెరా 2K క్వాలిటీతో వీడియోని రికార్డ్ చేస్తుంది. అంటే సాధారణ 1080 పిక్సెల్ కెమెరా కంటే ఈ కెమెరాతో రికార్డ్ అయిన వీడియోస్ క్లియర్గా, క్వాలిటీగా ఉంటాయి, షార్ప్గా మరియు డీటెయిల్డ్గా కనిపిస్తాయి. ఎగ్జాంపుల్కి హ్యూమన్ ఫేసెస్, వెహికల్ నెంబర్స్ చాలా స్పష్టంగా షార్ప్గా కనిపిస్తాయి. Second, full colour vision night అనే ఫీచర్స్తో వస్తుంది. ఇది రాత్రిపూట కూడా కలర్ వీడియోస్ని రికార్డ్ చేస్తుంది. దీని లోపల బిల్డ్ ఇన్ స్పాట్ లైట్స్ ఉంటాయి. బిల్డ్ ఇన్ స్పాట్ లైట్స్ చీకట్లో ఆన్ అవుతాయి. దాంతో మీరు నైట్ రికార్డ్ అయిన వీడియో బ్లాక్ అండ్ వైట్లో కాకుండా కలర్స్లో రికార్డ్ అవుతుంది. కలర్లోనే స్పష్టంగా మీరు వీడియోస్ చూడగలరు. Third feature wifi camera. ఇది వైఫై ద్వారా కనెక్ట్ అయ్యే కెమెరా. ఎలాంటి వైర్స్ మీకు అవసరం లేదు. వైర్లు లేకుండానే వైఫైతో వైర్లెస్గా మీరు మీ మొబైల్కి కనెక్ట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మీ మొబైల్లో టాపో యాప్ని డౌన్లోడ్ చేసుకొని టాపో యాప్తో కనెక్ట్ చేసుకోవచ్చు. Fourth, 360 degrees visual coverage. ఈ కెమెరా 360 డిగ్రీస్లో కవర్ చేస్తుంది. హారిజెంటల్గా 360 డిగ్రీస్ కవర్ చేస్తుంది, వర్టికల్గా 130 డిగ్రీస్ కవర్ చేస్తుంది మరియు రొటేషన్ సపోర్ట్ చేస్తుంది. అంటే మీరు ఇంటి చుట్టూ లేదా బయట కూడా దీన్ని పెట్టుకోవచ్చు. దాదాపు అన్ని దిశల్లో చూడవచ్చు. మీ ఇంటి బయట ఏ ఏరియా కూడా మిస్ అవ్వదు. ఫిఫ్త్, స్మార్ట్ మోషన్ ట్రాకింగ్ తో వస్తుంది. ఈ కెమెరా దగ్గరికి వచ్చి ఎవరైనా కదిలితే ఆటోమేటిక్ గా వాళ్ళని ట్రాక్ చేస్తుంది. ట్రాక్ చేయడంతో పాటు వాళ్ళని ఫాలో అవుతుంది. అంటే వాళ్ళు కదిలితే వాళ్ళతో పాటుగా ఈ కెమెరా కూడా తిరుగుతుంది. దాంతో మీకు ముఖ్యమైన మూమెంట్స్ మిస్ అవ్వవు. Sixth, multiple detection for free AI detection. ఈ కెమెరాలో ఇన్బిల్ట్ ఏఐ ఉంటుంది. ఇది మనిషి కదలికలను గుర్తించి నోటిఫికేషన్ ఇస్తుంది. అలాగే మీరు కస్టమ్ జోన్లు లేదా బౌండరీస్ ని సెట్ చేయవచ్చు. ఎగ్జాంపుల్ కి గేటు దగ్గర మాత్రమే అలర్ట్ రావాలి అని పెట్టుకుంటే వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అలర్ట్ ఇస్తుంది. సాధారణంగా అవుట్డోర్ సెక్యూరిటీ కెమెరాలను మనం బయట ఫిట్ చేసుకుంటాం కాబట్టి ఈ కెమెరా ముందుకి రోడ్ల మీద తిరిగే అందరూ వస్తారు కాబట్టి అన్ని అలర్ట్స్, అన్ని నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి అలా రాకుండా మనం పర్టిక్యులర్గా మన ఇంటి ముందు మన గేటు దగ్గరన లేదా గేటు పక్కగా లేదా గేటు తీసుకుని ఎవరైనా లోపటికి వస్తే ఆ బౌండరీస్ని మనం ఇక్కడ సెట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ బౌండరీస్లోకి ఎవరైనా వస్తే ఈ AI detection ద్వారా మనకి నోటిఫికేషన్ అలర్ట్ ఇస్తుంది. ఈ AI detection feature వల్ల ఎక్కువ నోటిఫికేషన్, ఎక్కువ అలర్ట్స్ రాకుండా ఉంటాయి. Seventh, customizable light and sound alarm. మీరు మీ సొంత వాయిస్ని లేదా సౌండ్ని రికార్డ్ చేసి అలారంగా వాడుకోవచ్చు. దాంతో భద్రత మరింత పర్సనలైజ్ అవుతుంది. Eighth, local and cloud storage. ఈ కెమెరాతో రికార్డ్ అయిన వీడియోస్ని మీరు రెండు విధాలుగా సేవ్ చేసుకోవచ్చు. ఒకటి, మైక్రో SD card వేసుకోవడం ద్వారా 512 GB వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. లేదా టాపో క్లౌడ్ స్టోరేజ్ ఉంటుంది. టాపో క్లౌడ్ స్టోరేజ్లో ఆన్లైన్లో సురక్షితంగా, దాంతో ఫుటేజ్ ఎప్పుడూ లాస్ అవ్వదు. కానీ ఇది paid subscription. Tapo cloud storage కోసం సబ్స్క్రిప్షన్ మీరు తీసుకోవాలి. నైన్త్, IP65 weather ప్రూఫ్తో వస్తుంది. ఈ కెమెరా వర్షం, దుమ్ము, సూర్యకాంతి అన్నింటినీ తట్టుకోగలదు. అంటే ఇది అవుట్డోర్ ఉపయోగానికి పర్ఫెక్ట్. భద్రత అంటే కేవలం తాళం కాదు, ఇది మన విశ్వాసం కాపాడే కన్ను. మీరు బయట గోడ పైన, గేటు దగ్గర, పార్కింగ్ ఏరియా దగ్గర ఎక్కడైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ సెక్యూరిటీ కెమెరాలో కెమెరా గురించి మనం చూసినట్లయితే 3 మెగాపిక్సెల్ ఎఫెక్టివ్ స్టిల్ రిజల్యూషన్తో వస్తుంది. ఈ 3 మెగాపిక్సెల్ కెమెరాతో రికార్డ్ అయిన వీడియోస్ చాలా స్పష్టంగా, క్లియర్గా కనిపిస్తాయి. 3 మెగాపిక్సెల్ ఎఫెక్టివ్ స్టిల్ రిజల్యూషన్ అంటే ఫోటో క్వాలిటీ చాలా బాగుంటుంది. సెక్యూరిటీ కెమెరాలకి సరైన స్థాయి క్వాలిటీ. మరియు ఫోటో రిజల్యూషన్ సెన్సార్ 3 మెగాపిక్సెల్తో వస్తుంది. ఇది కెమెరా లోపల ఉన్న ఇమేజ్ సెన్సార్ సామర్థ్యం, అంటే కెమెరా సెన్సార్ ఒకసారి తీసుకునే మొత్తం పిక్సెల్స్ ల సంఖ్య. Control method, app and voice. ఈ కెమెరాని మీరు రెండు విధాలుగా కంట్రోల్ చేయవచ్చు. యాప్ ద్వారా, మీ మొబైల్లో ఉన్న టాపో యాప్ ద్వారా కంట్రోల్ చేయవచ్చు. మీరు ఎక్కడ ఉన్నా యాప్ ద్వారా కెమెరాని రొటేట్ చేయడం, రికార్డింగ్ వీడియోస్ చూడడం ఆల్ ఈజీ. రెండోది వాయిస్ ద్వారా. వాయిస్ ద్వారా మీరు వాయిస్ కమాండ్ తో ఈ కెమెరాని కంట్రోల్ చేయవచ్చు. Alexa, show me front gate అని మీరు వాయిస్ తో మాట్లాడితే ఆటోమేటిక్గా ఈ కెమెరా రొటేట్ అయ్యి మీ ఇంటి ముందున్న ఫ్రంట్ గేట్ ని చూపించడం జరుగుద్ది. ఆ వీడియోను మీరు చూడొచ్చు. అంటే ఇది స్మార్ట్ కంట్రోల్ కెమెరా. ఫోన్ లేకుండా కూడా వాయిస్ తో ఆపరేట్ చేయొచ్చు. Compatible devices, desktop, laptop, smart phone. ఈ కెమెరాని మీరు లైవ్ ని ఏ డివైస్ లో అయినా చూడొచ్చు. టాపో యాప్ ని ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల, అంటే మీరు బయట ఉన్న, ఇంట్లో ఉన్న, ఆఫీస్లో ఉన్న, ఎక్కడున్నా కానీ మీ ఇంటి దగ్గర రికార్డ్ అవుతున్న ఫీడ్ని మీరు లైవ్లో చూడొచ్చు. Power source corded electric. ఈ కెమెరా డైరెక్ట్ పవర్ సప్లైతో రన్ అవుతుంది. అంటే అడాప్టర్ ఎప్పుడు సాకెట్లో పెట్టి ఉంచాలి. ఈ కెమెరాకి ఎల్లప్పుడూ ఎలక్ట్రిక్ పవర్ సప్లై ఆ అడాప్టర్ ద్వారా అందాలి. అంటే బ్యాటరీ ఉండదు, ఎప్పుడు పవర్ ఉన్నంత వరకు ఎల్లప్పుడూ రికార్డ్ చేస్తూ ఉంటుంది. నిరంతరంగా రికార్డ్ అవుతూనే ఉంటాయి. Voltage 12 volts, wattage 12 watts. ఈ కెమెరా పనిచేయడానికి 12 వోల్ట్స్ పవర్ అవసరం. ఇది తక్కువ విద్యుత్నే వాడుతుంది, 12 వాట్స్ విద్యుత్ని వాడుతుంది. అంటే ఎనర్జీ ఎఫిషియన్స్, మీకు ఎలక్ట్రిసిటీ పవర్ బిల్ కూడా తక్కువ వస్తుంది. తక్కువ పవర్ కన్సంప్షన్ తోనే ఇది రన్ అవుతుంది. నువ్వు చూడలేని చోట్ల ఇది నీ కళ్ళలా చూస్తుంది.
ఏఐ మైండ్తో, మానవ హృదయంతో పనిచేసే ఏఐ టెక్నాలజీ ఇందులో ఉంది. పగలు గాని రాత్రి గాని ఇది ఎప్పుడూ నిద్రపోదు, ఎప్పుడు రికార్డ్ చేస్తూనే ఉంటుంది. భద్రత అంటే భయం కాదు, ముందుగానే జాగ్రత్త. టెక్నాలజీని వాడుకో, భద్రతని పెంచుకో. Tapo C510W 2K 3 megapixel camera యొక్క ప్రైస్ 3,599 రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ సెక్యూరిటీ కెమెరా ఆన్లైన్లో అత్యధికంగా అమ్ముడుపోయిన సెక్యూరిటీ కెమెరాల్లో ఒకటి. ఇప్పటి వరకు ఈ సెక్యూరిటీ కెమెరాని 8,010 మంది తీసుకొని 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్కి 4.1 స్టార్ రేటింగ్ అంటే సూపర్ అండ్ పర్ఫెక్ట్ రేటింగ్ అనే చెప్పొచ్చు. మాకు 3 మెగా పిక్సెల్ సరిపోదు, 4 మెగా పిక్సెల్ కావాలి అనుకుంటే 4 మెగా పిక్సెల్ సెక్యూరిటీ కెమెరా యొక్క ప్రైస్ 4,299 రూపాయలకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ సెక్యూరిటీ కెమెరాను తీసుకున్న కస్టమర్స్, 4.1 రేటింగ్ ఇచ్చిన కస్టమర్స్ వాళ్ళ రివ్యూస్ని కామెంట్ చేయడం జరిగింది. మీరు డిస్ప్లే మీద చూడొచ్చు. Weather proof, tried and tested, very good alarm intensity to keep all unwanted people from your home, brilliant WiFi 360 degrees security camera, awesome WiFi camera, best in the category. Tapo C520WS best outdoor WiFi standalone AI camera for price range. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ ఇలా వాళ్ళ రివ్యూస్ని కామెంట్ చేయడం జరిగింది. అందరూ కూడా బెస్ట్ రివ్యూస్నే, బెస్ట్ కామెంట్స్నే ఈ కెమెరా పైన ఇవ్వడం జరిగింది. మీ ముందుకు ఒక మంచి సెక్యూరిటీ కెమెరా తీసుకురావడమే మా బాధ్యత, కానీ మీ సెక్యూరిటీని, మీ భద్రతని పెంచుకోవడం మీ చేతిలోనే ఉంటుంది. నిన్ను చూడడమే కాదు, నీ మనశ్శాంతిని కాపాడుతుంది. మీ భద్రత మా ప్రాధాన్యం. 24 గంటలు 365 రోజులు మీ ఇంటికి భద్రత, మీ ఇంటికి కాపలగా ఈ కెమెరా ఉంటుంది. వానలో తడిచిన, ఎండకు ఎండిన, డస్ట్ తుఫాన్ వచ్చిన ఈ కెమెరాకి ఏం కాదు. ఇది పూర్తిగా అవుట్డోర్ సెక్యూరిటీ కెమెరా. ఎక్కువ మనీని వేస్ట్ చేసుకోకండి. వాల్యూ ఫర్ మనీ ప్రొడక్ట్ ఇది. ఈ కెమెరా యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన ఆ లింక్ని క్లిక్ చేసి ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ సెక్యూరిటీ కెమెరా కావాలంటే ఆ లింక్ ద్వారా కొనుగోలు చేయండి. Tapo C510W 2K 3 megapixel resolution camera గురించి అర్థమైంది కండి. ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి టెక్ గాడ్జెట్ అప్లయన్సెస్ వీడియోస్ కోసం, టెక్ కంటెంట్ రివ్యూ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరో రివ్యూ వీడియోతో మీ ముందుకు వస్తాను.